కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు అందించిన గ్రంథాలలో ఆయనెవరు, నేనెవరు, అదేమిటి అనే గ్రంథాన్ని మనం చదువుకుంటున్నాం. అందులో 20 అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. పురుషోత్తం గారు మొదలైన బ్యాచ్ అందరూ కూర్చుని బ్రహ్మసూత్రాల గురించి చర్చించుకుంటున్నారు. బ్రహ్మసూత్రాలులో మొదటి 4 సూత్రాలని కలిపి చతుస్సూత్రి అని అంటారు. ఈ 4 సూత్రాల యొక్క వివరణ చాలా ముఖ్యమైనది. మిగిలిందంతా ఇదే మళ్ళీ రిపీట్ అయిందా అనిపించేట్లుగా ఉంటుందట. మన ఆచార్యులు ఆ 4 సూత్రాలకి కూడా వివరణని మనకి ఈ ఆయనెవరు, నేనెవరు, అదేమిటి అనే గ్రంథంలో అందించారు. 20 అధ్యాయంలో ఏం జరిగిందో మనం తెలుసుకుని 21వ అధ్యాయాన్ని అధ్యయనం చేసుకుందాం. 20 అధ్యాయంలో పురుషోత్తం గారు, పట్టాభిరామయ్య గారు మాట్లాడుకున్నారు. భేదజ్ఞానం దోషమని శాస్త్రం చెప్తోందా? శాస్త్రం చెప్తోంది కనుక భేదజ్ఞానం దోషమైందా? శాస్త్రం ప్రబలమని, ప్రత్యక్షం దుర్బలం అని రుజువేంటి? శాస్త్రాన్ని త్రోసిరాజు అనేది ఇంకేదీ లేదు కనుక అదే ప్రబలం అంటే కుదరదు. శాస్త్రం దోషమూలం అంటే వచ్చే చిక్కులేంటో డిస్కస్ చేశారు. అసత్యం అయిన శాస్త్రం నుంచి బ్రహ్మజ్ఞానం కలుగుతుంది అనడానికి కలలో ఏనుగు అనే ఉదాహరణ కుదరదు. అలాగే గీతల మీద కనిపించే అక్షరాల ఉదాహరణ కూడా కుదరదు అని పురుషోత్తం గారు చెప్పారు. అలాగే శబ్దాన్ని ఉచ్చరించే స్వరాల మార్పు ఉదాహరణ కూడా కుదరదు. అవిద్య ఉండే వరకు శాస్త్ర ప్రమాణం అన్నా ఆ అసత్య శాస్త్రం నుంచి సత్యమైన జ్ఞానం కలుగదు. అధపరాయయ అనే శృతి కూడా అభేదాన్ని ప్రతిపాదించదు అని పురుషోత్తం గారు చెప్పారు. 21వ అధ్యాయంలో వినీత భోజనాలైన తర్వాత సమావేశం ప్రారంభం కాగానే అడుగుతోంది పురుషోత్తం గారిని, తాతగారు, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అనే వాక్యం ఏ శృతిలోదండి అని అడిగింది. తైత్తరీయ ఉపనిషత్తులో శిక్షావల్లి, ఆనందవల్లి, భృగువల్లి అని 3 విభాగాలు ఉన్నాయి. అందులో ఆనందవల్లిలోని మొదటి అనువాకంలో ఇంచుమించు మొదట్లోనే వస్తుంది ఈ వాక్యం. బ్రహ్మ లక్షణాలని, ఆనందాన్ని వర్ణిస్తుంది ఈ అనువాకం. బ్రహ్మ విదాప్నోతి పరం తదేశాభ్యుక్త అని ప్రారంభం అవుతుంది ఈ అనువాకం. బ్రహ్మజ్ఞాని అయినవాడు బ్రహ్మని పొందుతాడు అనే విషయాన్ని ఇప్పుడు ఇంకా చెప్పబోతున్నాం అని సత్యజ్ఞానం అనంతం బ్రహ్మ అని అంటుంది శృతి. సత్య జ్ఞాన అనంతాలు గుణాలుగా కలిగిన వాడు బ్రహ్మ అని వివరించి, యో వేద నిహితం గుహాయాం పరమే వ్యోమన్ సోస్నుతే సర్వాన్ కామాన్ సహ బ్రహ్మణ విపశ్చితేతి. పరంపదంలోనే ఉంటూ సమస్త ప్రాణుల హృదయ గుహలలో కూడా అంతర్యామిగా ఉండే బ్రహ్మని ఎవరు తెలుసుకుంటారో వారు ఆయనతో సహా ఆయన కళ్యాణ గుణాల్ని అనుభవిస్తూ కైంకర్యం చేసుకుంటారు అని చెప్తూ, తస్మాద్వా ఏతస్మాత్ ఆత్మన ఆకాశ సంభూతః ఆకాశాద్వాయః వాయోరగ్నిః. అంతర్యామిగా ఎలా ఉంటుందో వివరించడం కోసం కొద్దిగా సృష్టి క్రమాన్ని చెప్తూ పరమాత్మ నుంచి ఆకాశం, ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, ఇలా సాగుతుంది ఉపనిషత్తు అన్నారు పురుషోత్తం గారు. మళ్ళా అలాగే అర్థం చెప్తున్నారేమిటి పురుషోత్తం గారు? సత్యం, జ్ఞానం, అనంతం అనేవి బ్రహ్మకి గుణాలు కావు, బ్రహ్మస్వరూపమే అన్నారు పట్టాభిరామయ్య గారు. ఈ విషయం గురించి మీ అభిప్రాయం ఇదివరకు ఒకసారి విన్నాను, నాకు కొంచెం అనుమానాలున్నాయి, తీర్చండి అన్నారు పురుషోత్తం గారు. ఓ అలాగే అడగండి అన్నారు పట్టాభిరామయ్య గారు. సత్య, జ్ఞాన, అనంత పదాలు బ్రహ్మస్వరూపాన్ని చెప్తున్నాయని మీరెలా అంటున్నారు? ఏమిటి ఆధారం? సామానాధికరణ్యం అంటే సమానమైన అధికరణం. అధికరణం అంటే బేస్. ఒక వాక్యంలో ప్రయోగించబడిన అన్ని పదాలకి బేస్ ఒకటే అని నిరూపించడమే సామానాధికరణ్యం. మరి కొంచెం వివరించండి. శ్యామో యువ లోహితాక్ష దేవదత్త అనే వాక్యం ఉందనుకోండి. అన్నయ్య గారు, నాకు ఆ సంస్కృత పదాలకు అర్థం తెలియదు, కొంచెం వివరించి మరీ ముందుకు వెళ్ళండి అన్నారు శకుంతలమ్మ గారు. శ్యామ అంటే నల్లనివాడు అని అర్థం, యువ అంటే యువకుడు అని అర్థం, లోహితాక్ష అంటే ఎర్రని నేత్రములు కలవాడు అని అర్థం, దేవదత్త దేవదత్తుడు అని పేరు. మామూలుగా అందరూ శ్యామో యువ లోహితాక్ష దేవదత్త అంటే నల్లనివాడు, యువకుడు, ఎర్రని కళ్ళున్నవాడు అనే అర్థాన్ని తీసుకుంటారు. భేదజ్ఞానం ఉన్నవాళ్ళు తీసుకునేదా అర్థం. ఆ భ్రాంతి పోయిన వాళ్ళు శ్యామ అన్నా, యువ అన్నా, లోహితాక్ష అన్నా, దేవదత్త అన్నా ఒకే అర్థం తీసుకుంటారు. ఎలా అంటే నల్లదనం, యువత్వం, ఎర్రని నేత్రాలు, దేవదత్తుడు అన్నీ ఉన్నవే కదా. ఉండడమే అన్నింటికీ బేస్ అధికరణం. సమానమైన బేస్ అధికరణం కలిగి ఉండడాన్ని అర్థం చేసుకోవడమే సామానాధికరణ్యం. అందుచేత సామానాధికరణ్యంలో అన్ని పదాలని ఇలాగే అర్థం చేసుకోవాలి. కానీ శ్యామ, యువ, లోహితాక్ష అనేవి గుణాలు లేదా విశేషణాలు, దేవదత్త అనేది ఆ గుణాలు కలిగిన వ్యక్తి లేదా విశేషం అని అనకూడదు. ఇదే విధంగా సత్యం, జ్ఞానం, అనంతం, బ్రహ్మ ఇది కూడా గ్రహించాలి అని అన్నారు పట్టాభిరామయ్య గారు.
సరే, ఈ విషయం క్రిందటిసారి మీరు సుమారుగా వివరించిందే. లోక వ్యవహారంలో ఉన్న గుణాలు గుణి లేదా విశేషణాలు విశేష్యం అనే రీతిని విడిచిపెట్టి అన్ని పదాలకి ఒకే అర్థం అనేది ఎలా అంటారు అని అడుగుతున్నాను అన్నారు పురుషోత్తం గారు మరలా. అన్ని పదాలకి ఒకే అర్థం అనడం కంటే స్వరూపం అనడం ఉచితం. వస్తువు స్వరూపాన్ని తెలియపరచడమే సామానాధికరణే ప్రయోజనం. ఏంటి వస్తువు స్వరూపం? ఉన్నది ఉన్నది అనే కదా. దానికన్నా అధికంగా ఏ గుణాలు, ఏ ఆకారాలు, ఏ పేర్లు తీసుకున్నా అవన్నీ భ్రమ, భేదజ్ఞానం. అందుకే సామానాధికరణ్యం బయలుదేరి వస్తు స్వరూపాన్ని నిర్దేశిస్తోంది. అదే చెప్పాలి. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అంటే ఉండడమే, సత్తై ఉండడమే, సత్తే బ్రహ్మ అన్నారు పట్టాభిరామయ్య గారు. లోకరీతిలో గుణాలు గుణి, విశేషణం విశేషం అనుకోవడం ఎందుకు కుదరదో అడుగుతున్నాను, మీరు ఇంకేదో చెప్తున్నారు అన్నారు పురుషోత్తం గారు మరలా. సరే వినండి చెప్తా అని ప్రారంభించారు పట్టాభిరామయ్య గారు. సామానాధికరణ్యం అంటే ఆ వాక్యంలో ఉండే అన్ని పదాలకి ఏకార్థం, ఒకే అర్థం రావడం అని అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు చెప్పండి, ఆ వాక్యంలో ఉండే పదాలన్నీ విశేషణాల్ని మాత్రమే తెలియచేస్తాయి అని చెప్పుకుందామా, లేదా విశేషాన్ని మాత్రం తెలియచేస్తాయి అని చెప్పుకుందామా అన్నారు పట్టాభిరామయ్య గారు. అంటే శాస్త్రి గారు అడిగారు. వాక్యంలో రెండే కదండి విభాగాలున్నాయి. శ్యామః యువ లోహితాక్ష అన్నంత వరకు ఒక విభాగం, దేవదత్త అన్నంత వరకు ఇంకో విభాగం. మొదటి విభాగం విశేషణాలు లేదా గుణాలు, రెండో విభాగం విశేష్యం లేదా గుణి, అంటే ఆ విశేషణాల చేత గుణాల చేత చెప్పబడే వ్యక్తి లేదా వస్తువు. సామానాధికరణ్యం అంటే విభిన్న పదాలన్నీ ఒకే అర్థం క్రింద రావాలి. ఏ అర్థం క్రింద వస్తాయి అని అడుగుతున్నాను. మొదటి విభాగం క్రిందనా, రెండో విభాగం క్రిందనా? మొదటి విభాగం అయితే విశేషణాలు కనుక మొత్తం వాక్యం ఒకే అర్థాన్ని విశేషణంగా ఇస్తుందా? రెండో విభాగం అయితే ఒకే అర్థాన్ని విశేషంగా ఇస్తుందా అన్నారు పట్టాభిరామయ్య గారు. బాగుంది. మొదటి కేసు తీసుకుందాం. విశేషణాలుగా ఏకార్థం వస్తుంది అనుకుందాం. అప్పుడు అడిగారు అవధాని గారు. సాధ్యం కాదు. ఎందుకంటే ఒక్కొక్క విశేషణానికి ఒక్కొక్క అర్థం చెప్తున్నారు. శ్యామః అంటే వేరర్థం, యువ అంటే వేరర్థం, లోహితాక్ష అంటే వేరర్థం. వీటన్నిటినీ కలిపి ఒకే అర్థం అసంభవం కనుక మొదటి కేసు కుదరదు. అంటే విశేషణంగా ఒకే అర్థం అనేది సామానాధికరణ్యంతో కుదరదు అన్నారు పట్టాభిరామయ్య గారు. రెండో కేసులో అయితే విశేషాన్ని అంటే ఆ గుణాల చేత చెప్పబడే వ్యక్తినే ఏకార్థంగా ఇస్తుంది సామానాధికరణ్యం అని అంటే అడిగారు మళ్ళా అవధాని గారే.
సరే, ట్రై చేద్దాం. విశేషణాలు చాలా ఉన్నాయి, మూడు ఉన్నాయి కదూ. ఈ మూడు ఒక్కసారే విశేషాన్ని చెప్తున్నాయా, క్రమంగా చెప్తున్నాయా అంటే ఇంకా వివరిస్తానుండండి. ఒకే అర్థాన్ని కదా చెప్పాలి. నల్లగా ఉన్న దేవదత్తుడు, యువకుడైన దేవదత్తుడు, ఎర్రని కన్నులు గల దేవదత్తుడు అని కదా అర్థాలు. ఇలా ఆ గుణాలు ఎట్ ఏ టైం ఏకకాలంలో దేవదత్తుడనే ఒకే అర్థాన్ని ఇస్తాయా, ఒకటి ఇచ్చిన తర్వాత ఇంకొకటి ఇస్తాయా అడిగారు పట్టాభిరామయ్య గారు. క్రమంగా వరుసగా చెప్తా అనుకుందాం అయితే అన్నారు అవధాని గారు. సరే అయితే ఇప్పుడు చెప్పండి, నల్లగా ఉన్న దేవదత్తుడు అన్న తర్వాత యువకుడైన దేవదత్తుడు అని అన్నారు. ఈ ఇద్దరు దేవదత్తుళ్ళు ఒకరే అని అర్థమా, లేకపోతే దేవదత్తుడు నల్లగా ఉన్నాడు, దేవదత్తుడు యువకుడు అని చెప్పడమే అభిప్రాయమా? ఆ ఇద్దరు దేవదత్తుళ్ళు ఒకరే అందాం. నల్లని దేవదత్తుడు, యువకుడైన దేవదత్తుడు ఒకరే అయితే నల్లతనం, యువకత్వం అనే పదాలకి అర్థం ఒకటే అయిపోతుందే అని మరి వేరువేరు అర్థాలను చూపిస్తాయని అనలేం మనం. పోని దేవదత్తుడు నల్లగా ఉండడం, యువకుడుగా ఉన్నాడని చెప్పడమే అభిప్రాయం అనుకుంటే, నల్లని దేవదత్తుడు అని చెప్పిన తర్వాత యువకుడైన దేవదత్తుడు అని చెప్పారు. అంటే నల్లగా ఉన్న దేవదత్తుడు యువకుడుగా ఉన్నాడని మీ అభిప్రాయం. కానీ యువత్వం అనేది నల్ల దేవదత్తుని లక్షణం అయిపోతుంది. అంటే యువకత్వం నల్లతనానికి విశేషణంగా ఉండాలి. ఎందుకు? ఎందుకేంటి? నల్ల దేవదత్తుడు అనేది విశేష్యం, యువకుడు విశేషణం. మరి నల్లతనానికి కూడా యువకత్వం విశేషత్వం విశేషణం అయిపోదు. అందుచేత విశేషణాలన్నీ విశేషాలైపోతూ ఉంటాయి. ఇది కుదరదు. అందుచేత ఫైనల్గా ఏం తేలింది అంటే విశేషణాలు క్రమంగా అంటే వరుసగా ఏకార్థాన్ని ఇస్తాయి అనేది కుదరలేదు. సరే, ఆ విశేషణాలు ఒకేసారి ఏకార్థాన్ని దేవదత్తుణ్ణి చెప్తాయి అందాం. అయ్యో అసలు కుదరదు. వాక్యాలకు లక్షణం ఉంటుంది. ఇది ఉద్దేశం, ఇది ఉపాధేయం అని తెలపాలి. అవి అంటే తాను నిర్దేశించేది ఇది, విధించేది ఇది అనే విభాగం ఉండి తీరాలి. నలుపు, యువత్వం, ఎర్రటి కళ్ళు అన్నీ ఒకేసారి ఒకే క్షణంలో దేవదత్తుణ్ణి చెప్తే ఏది ఆ వాక్యం ఉద్దేశమో ఏది ఉపాధేయమో ఎలా తెలుస్తుంది? అందుచేత మొత్తం మీద సామానాధికరణ్యంలో విశేషణ విశేష పదాలలో ఏది ఏకార్థంగా రాదు. కనుక వస్తు స్వరూపాన్నే ఉన్నది ఉన్నది అనే సత్తే సామానాధికరణ్యంలో తెలుపబడాలి. నల్లతనం, యువత్వం అంటే మీకు తెలిసింది కనుక సులభంగా ఊహించగలుగుతున్నారు. బ్రహ్మ గురించి మీకు తెలియదు, ఆయనకు ఉండే గుణాలు తెలియదు. కనుక దాని విశేషణాల్ని ఊహించడం సాధ్యం కాదు. ఉన్నది అన్నది అనే స్వరూపం మాత్రమే స్పష్టంగా తెలుస్తుంది. అందుచేత సామానాధికరణ్యం ప్రకారం సత్యం, జ్ఞానం, అనంతం అనేవి బ్రహ్మ గుణాలు కావు, స్వరూపాలే అన్నారు పట్టాభిరామయ్య గారు.
అయితే సత్యజ్ఞానం అనంతం బ్రహ్మ అనే శృతికి ఎలా అర్థం చెప్తామంటారు అడిగారు పురుషోత్తం గారు. బ్రహ్మ అద్వితీయం, బ్రహ్మలాంటి పదార్థం మరి లేదు అంటే బ్రహ్మ కన్నా వేరైన అన్ని పదార్థాల స్వరూపానికి బ్రహ్మస్వరూపం విరుద్ధం. ఇంకా క్లియర్గా చెప్పనివ్వండి. బ్రహ్మ తనకన్నా వేరైన అన్ని పదార్థాలకి భిన్నమైన స్వరూపం కలది. ఇది ఫస్ట్ పాయింట్. సత్యం అంటే అసత్యం కానిది, జ్ఞానం అంటే స్వయం ప్రకాశకం కాకపోవడం అనేది లేనిది, అనంతం అంటే ఒకప్పుడు ఉండడం ఒకప్పుడు లేకపోవడం అనేది లేనిది. ఈ మూడు బ్రహ్మస్వరూపాలే. అసత్యం స్వయం ప్రకాశకంగా ఉండకపోవడం, ఒకప్పుడు ఉండి ఇంకొకప్పుడు లేకపోవడం, మూడు బ్రహ్మస్వరూపానికి విరుద్ధాలు. అందుకని సత్యం మొదలైన పదాలు బ్రహ్మస్వరూపానికి విరుద్ధం అయినది ఏదీ బ్రహ్మం కాదు అని చెప్తున్నాయి అన్నారు పట్టాభిరామయ్య గారు. అయితే ఇప్పుడు అడుగుతాను చెప్పండి, సత్యం మొదలైన పదాలు విరుద్ధం అయిన వాటినే చెప్తున్నాయా, స్వరూపాన్ని మాత్రమే చెప్తున్నాయా, విరోధంతో కలిసిన స్వరూపాన్ని చెప్తున్నాయా అడిగారు పురుషోత్తం గారు నవ్వుతూ. సరిగ్గా పట్టాభిరామయ్య గారి ప్రశ్న లాంటివే ఈయన సంధించారు అని అందరికీ నవ్వొచ్చింది. చిన్నగా నవ్వుకున్నారు పట్టాభిరామయ్య గారితో సహా. విరుద్ధములైన వాటినే చెప్తున్నాయి అంటే కుదరదు, విరుద్ధ లక్షణాలు చాలా ఉన్నాయి కదా, ఏకార్థం ఎలా? స్వరూపాన్ని మాత్రం చెప్తున్నాయంటే కుదరదు. ఒక్క పదంతోనే స్వరూపం తెలిసిపోతూ ఉంటే ఇంకన్ని పదాలు ఎందుకు? ఊరికే వేశారనుకుంటే అవన్నీ పర్యాయ పదాలు అయిపోవాలి. విరోధంతో కూడిన స్వరూపాన్ని చెప్తున్నాయంటే అంటే విరోధాలు స్వరూపం కలిశాయి కదా, ఎలా కలిశాయి? స్వరూపానికి విరోధాలు గుణాలా లేక గుర్తులా? గుర్తంటే కుదరదు. ఒక గుర్తు చేతనే స్వరూపం తెలుస్తూ ఉంటే అన్ని గుర్తులెందుకు? గుణములంటే కుదరదు. విరోధాలు అనేకం కనుక ఏకార్థం సాధించడం అనే సామానాధికరణ్యం సాగదు. మరి ఆపుకోలేక నవ్వేశారు అందరూ. చూసారా, మీరు లోక వ్యవహారంలో గుణాలు గుణి అని చక్కగా అర్థం వస్తున్న దానికి ఏ దోషాలు చెప్పి కాదన్నారో అవే దోషాలు అని మీరు చెప్పిన విధానానికి కూడా పట్టించగలిచాం. అందుచేత ఏదో నిరూపించగలిచామని అనుకోకండి అన్నారు పురుషోత్తం గారు అని మళ్ళీ తానే ప్రారంభించారు. నో, అలా అక్కర్లేదు, మీరు చూపించినవి దోషాలే కాదంటున్నాను, వినండి. అది చెప్పే ముందు మరొక విషయం చెప్పి అందులోకి వెళ్తాను. నల్లని దేవదత్తుడు, యువకుడైన దేవదత్తుడు ఒకరే అని అంటే నల్లతనం, యువకత్వం అనే పదాలకి అర్థం ఒకటే రావాలి. ఇది ఎలా కుదురుతుందని అన్నారు మీరు. మరి అసత్యం కాని బ్రహ్మ, స్వయం ప్రకాశకత్వం లేకపోవడం లేని బ్రహ్మ ఒకరే అయితే అసత్యం కాకపోవడానికి స్వయం ప్రకాశకం లేకపోవడం అనేదానికి లేని దానికి అర్థం ఒకటే అని రాలేదా అన్నారు పురుషోత్తం గారు.
సరే, రెండిట్లో ఉన్న ఈ దోషాల బేరీస్ తర్వాత నేను చూపించినవి దోషాలు కావు అని నిరూపిస్తానన్నారు. ఎలా నిరూపిస్తారు అన్నారు పట్టాభిరామయ్య గారు. నల్లని దేవదత్తుడు యువకుడైన దేవదత్తుడు అని చెప్పినప్పుడు యువకుడైన నల్ల దేవదత్తుడు అని అర్థం వచ్చి నల్లతనానికి కూడా యువకత్వం విశేషణం కావాలన్నారు. అది దోషం కనుక కుదరదన్నారు. ఆ దోషం ఎప్పుడు వస్తుందో చెప్పండి. నల్లతనాన్ని యువకత్వాన్ని స్మరించేటప్పుడా? కాదు. వ్యతిరేక విషయాలు ఒక వస్తువులో ఉండవు, కానీ వ్యతిరేకం కాని వాటికేంటి? పొడుగు పొట్టి దేవదత్తుడు అంటే కుదరదు, పొడుగు పొట్టి ఒకరిలో ఉండవు కనుక. కానీ నల్లదనం యువకత్వం పరస్పర విరుద్ధాలు కావు కనుక దోషం రాదు. పోని వాక్యార్థాన్ని చెప్పేటప్పుడా? కాదు. ఎందుకంటే నల్లతనమైనా యువకత్వమైనా దేవదత్తుడినే చెప్తుంది. అందుచేత శ్యామః యువ లోహితాక్ష దేవదత్త అనే వాక్యంలో విశేషణాలు క్రమంగా దేవదత్తుడిని తెలియచేస్తాయి అనడంలో దోషం లేదు. మన రెండు కళ్ళు బోలెడు గుణాలున్న వాటిని ఒకే సమయంలో చూడడం లేదు. ఒకవేళ అన్ని విశేషణాలు ఒక్కసారే దేవదత్తుడిని చూపించినా తప్పులేదు. వాక్య లక్షణానికి భంగం వస్తుంది. ఉద్దేశం ఉపాధేయం అది ఇది అన్నారు. కానీ వాక్య లక్షణంలో ఇది జ్ఞాతం ఇది అజ్ఞాతం అనే విభాగం ఉండడమే ప్రధానం. ఉద్దేశ్య ఉపాధేయాలన్నా అదే తాత్పర్యం. నల్లగా ఉన్న దేవదత్తుడిని చెప్పేటప్పుడు యువకుడిగా ఉన్న దేవదత్తుడు తెలియకపోతే అప్పుడు ఈ వాక్యంలో జ్ఞాతాజ్ఞాత విభాగం సమస్య వచ్చింది అని అంటాం. అలా లేదుగా. నల్లతనం యువకత్వం ఏకకాలంలో దేవదత్తుడిని చూపించగలవు కదా. ఇక ఒక్క విషయం గుర్తించండి మీరు. ఒక వస్తువులో ఉండే గుణాలని విరుద్ధాలుగా ఉండేవి చెప్తే ఆ వాక్యానికి సామానాధికరణ్యం పట్టదు. కానీ విరుద్ధం కాని గుణాలని చక్కగా చెప్పవచ్చు. బ్రహ్మ మనకి తెలియదు నిజమే, దాన్ని తెలిసేట్లు చేసేవే గుణాలు. అందుకే వేదం సిద్ధపడింది. అందుచేత దాని గురించి చెప్పిన గుణాలు పరస్పర విరుద్ధాలు అవునో కాదో మనం గుర్తించగలిగిన వాటినే చెప్తుంది వేదం. బ్రహ్మ తెలియదు కనుక వాటి గుణాలు కూడా మనకి తెలియవు కనుక మనకి తెలియవు అని ఊహించేసి ఆ గుణాలు పరస్పర విరుద్ధాలేమో అని భ్రమించి భయపడపనవసరం అవసరం లేదు. ఈ కారణం చేత సామానాధికరణ్యం అంటే వస్తుస్వరూపం మాత్రమే అని నిర్ధారించుకొని వేదాంతం చెప్పేదానికి విరుద్ధంగా ఆలోచించనక్కర్లేదు అన్నారు పురుషోత్తం గారు. అయితే సామానాధికరణ్యానికి అర్థం ఏం చెప్తారు అడిగారు పట్టాభిరామయ్య గారు. నేను చెప్పేదే ఉంది, పతంజలి వ్యాకరణ శాస్త్ర మహాభాష్యం మీద కయ్యటుడు వ్రాసిన వ్యాఖ్యానమే చెప్తోంది. భిన్న ప్రవృత్తి నిమిత్తానాం శబ్దానాం ఏకస్మిన్నర్థే వృత్తి సామానాధికరణ్యం.
వేరువేరు వ్యవహారాలకి వాడే వేరువేరు పదాలు ఒకే అర్థాన్ని చెప్పడం సామానాధికరణ్యం. నల్ల కుండ అన్న అనుకోండి, కుండ గురించి ఇందులో నలుపుతనం అనే వ్యవహారం వేరు, అదొక రంగు, అదొక జాతి. అలాగే కుండ అనే వ్యవహారం వేరు, అదొక వస్తువు, అదొక జాతి. ఇలా రెండు వేరు వేరు వ్యవహారాలకి సంబంధించిన పదాలు కలిసినా నల్ల కుండ అనే ఒకే వస్తువు అర్థం వస్తోంది. ఇదే సామానాధికరణ్యం. అలాగే సత్యం అనే పదం సత్యత్వ గుణాన్ని, జ్ఞానం అనే పదం జ్ఞానత్వ గుణాన్ని, అనంతం అనే పదం అనంతత్వం అనే గుణాన్ని విడివిడిగా చెప్పినా అవన్నీ కలిసి బ్రహ్మ అనే వస్తువునే చెప్తాయి. అదే బ్రహ్మస్వరూపం అన్నారు పురుషోత్తం గారు. అజ్ఞానం మొదలైన వాటికి విరోధం అయినది అని చెప్పినా బ్రహ్మస్వరూపమనే వస్తుంది కదా. గుణాలుగా చెప్పవలసిన అగత్యం ఏమున్నది? అసత్యం కానిది, అజ్ఞానం కానిది, పరిచ్ఛిన్నం లేనిది అని చెప్పవచ్చుగా అన్నారు పట్టాభిరామయ్య గారు. అలాంటప్పుడు ఏదైనా ఒక్క పదం చేతనే బ్రహ్మస్వరూపం తెలిసిపోతోంది కనుక మిగిలిన పదాలు అనవసరం. సామానాధికరణ్యం కుదరదు కూడా. గుణాలుగా అయితే భిన్న గుణాలు కనుక సరిపోతుంది అని అన్నారు పురుషోత్తం గారు. అదే విభిన్న గుణములు కనుకనే భిన్న పదార్థాలు అవుతాయేమో అని అంటున్నాను అన్నారు పట్టాభిరామయ్య గారు. అవదు, కారణం భిన్న ప్రవృత్తి నిమిత్తానాం అని డెఫినేషన్ ఉంది కదా. ఒకే అర్థంలోకి వస్తేనే అది సామానాధికరణ్యం అన్నారు పురుషోత్తం గారు. పోనీ అలా అంగీకరించిన ఏకమేవా ద్వితీయం అనే చాందోగ్య వాక్యానికి ఈ తైత్తిరీయ వాక్యం భిన్నంగా వస్తుందే అన్నారు పట్టాభిరామయ్య గారు. రాదు అని ఏదో పురుషోత్తం గారు చెప్పబోతుంటే ఇక రేపు చూద్దాం అని పట్టాభిరామయ్య గారు లేచారు. ఆయనెవరు, నేనెవరు, అదేమిటి అనే గ్రంథంలో 21 అధ్యాయాలు మనం చదువుకున్నాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్ కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.